రీసెంట్గా సుప్రీంకోర్టు రాష్ట్రపతిని, రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ని ఉద్దేశించి ఒక తీర్పిచ్చింది. యాక్చువల్గా ఆ విషయంలోకి వెళ్తే కనుక తమిళనాడు శాసనసభ ఆమోదించినటువంటి కొన్ని బిల్లులను ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ ఆర్ఎన్ రవి ఆయన దగ్గర ఏళ్ల తరబడి అలాగే పెట్టుకుని ఉంచుకున్నాడు, ఆమోదించుకోకుండా. అంటే మన శాసనసభలో ఏమన్నా బిల్లులు ఆమోదం చెందితే శాసనసభలో అవి గవర్నర్ దగ్గరికి వెళ్తాయి. గవర్నర్ ఆమోదించిన తర్వాత అది అమల్లోకి వస్తుంది. ఒకవేళ గవర్నర్ ఆమోదించకపోతే కనుక అమల్లోకి రాదు. గవర్నర్ చేయాల్సిన పని ఏంటి? తన దగ్గరకు వచ్చినటువంటి బిల్లుల్ని ఆమోదించాలి, పరిశీలించి ఆమోదించాలి యాక్చువల్గా. లేకపోతే అందులో ఏదన్నా తప్పులు మిస్టేక్లు ఏమన్నా ఉంటే కనుక తిరిగి వాటిని సరిదిద్దుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు పంపాలి బ్యాక్కి. లేకపోతే ఈ గవర్నర్ తన దగ్గరకు వచ్చిన బిల్లుల్ని రాష్ట్రపతి దగ్గరికి పంపచ్చు. ఈ మూడు చేయాలి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. దీనికి కాల పరిమితి అంటూ ఏమి లేదు. తన దగ్గరికి వచ్చిన బిల్లుని ఒక థర్టీ డేస్లో కంప్లీట్ చేయాలి, ఒక ట్వంటీ డేస్లో కంప్లీట్ చేయాలి అని చెప్పి ఒక రూల్ అంటూ ఏం లేదు. సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి పంపాలి ఆయన. కానీ ప్రస్తుత కాలంలో ఏం జరుగుతుందంటే వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి బిల్లులు ఏమన్నా ఉంటే అవి జాప్యం జరుగుతూ వస్తున్నాయి. వాళ్ళ వాటి మీద ఎటువంటి నిర్ణయం వీళ్ళు వ్యక్తం చేయట్లే, అలా పడి ఉంటున్నాయి అంతే పక్కన. దాంతో సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే గవర్నర్ దగ్గరికి వచ్చిన బిల్లులైనా రాష్ట్రపతి దగ్గరికి వచ్చినటువంటి బిల్లులైనా ఒక మూడు నెలల కాలంలో ఖచ్చితంగా ఆమోదించాలి, లేకపోతే తిరిగి ప్రభుత్వాలకే వెనక్కి పంపించాలి, అందులో ఈ తప్పులు ఉన్నాయి సరి చేసుకుని మళ్ళీ పంపించండి అని చెప్పి పంపించాలి అని చెప్పి ఒక నాలుగు వందల పదిహేను పేజీలు కలిగినటువంటి ఒక సుదీర్ఘమైన తీర్పుని, సెన్సేషన్ అయినటువంటి తీర్పుని సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. దీని మీద రాష్ట్రపతి ఇప్పుడు సుప్రీంకోర్టుని ఒక పదిహేను క్వశ్చన్లు అడగడం జరిగింది. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో గవర్నర్ని రాష్ట్రపతిని ఎలా మీరు క్వశ్చన్ చేస్తారో, అది కూడా కాల పరిమితి పెట్టి బిల్లును పాస్ చేయమని చెప్పి ఎలా క్వశ్చన్ చేస్తారో, రాజ్యాంగంలో లేదు ఇంత కాల పరిమితిలో ఈ బిల్లును పాస్ చేసి అమల్లోకి తీసుకురావాలి అని చెప్పి దాన్నే మెయిన్ పాయింట్గా క్వశ్చన్ చేశారు. రాజ్యాంగంలో లేని విషయాల్ని మీరు మా మీద ఎలా అధికారం చెలాయించి ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అధికారాన్ని చెలాయించి మా మీద ఇటువంటి ఒత్తిడి తీసుకొస్తారో అన్నట్టు రాష్ట్రపతి మాట్లాడడం జరిగింది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన వ్యవస్థల్లో ఉన్నటువంటి ప్రాబ్లం. ఒక బిల్లు పాస్ అయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమరావతి అనేది మన రాష్ట్ర రాజధానిగా ఆమోదం చెందాలంటే కనుక బిల్ పాస్ చేయాలి. మన చట్టసభల్లో బిల్లు పాస్ అయిన తర్వాత అది గవర్నర్ దగ్గరికి వెళ్తాం, గవర్నర్ ఆమోదించడం, ఇవన్నీ జరిగితేనే అది అమల్లోకి వస్తుంది. మన రాష్ట్రానికి రాజధానిగా అమరావతి అనేది అమల్లోకి వస్తుంది, అఫీషియల్గా చట్టపరమైన రాజధానిగా అమల్లోకి వస్తుంది. మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఒకవేళ ఈ అసెంబ్లీలో పాస్ అయిన బిల్లు గవర్నర్ ఆమోదించకపోయిందంటే కనుక అది అమల్లోకి రాదు, ఆగిపోతుంది. ఇక్కడ ఏంటి, వీళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి బిల్లులు, ఇక్కడ ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే గవర్నర్ దగ్గరికి కానీ రాష్ట్రపతి దగ్గరికి కానీ వెళ్ళినటువంటి బిల్లుల్లో జాప్యం జరుగుతుంది. ఈ జాప్యం జరగటం వల్ల నష్టం జరుగుతుంది. అందులో తప్పు ఉందా ఒప్పుందా అనేది వాళ్ళ నిర్ణయం తీసుకుని తిరిగి తప్పు ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి పంపించి వాటిని సరి చేసుకుని మళ్ళీ ఆ బిల్లుని పంపించండి అని చెప్పి వీళ్ళు కోరాలి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఉందా అని చెప్పి రాజ్యాంగంలో వీళ్ళు ఎక్కువ కాలం సమయం తీసుకుంటే కనుక కొత్త బిల్లులు పాస్ చేసిన ఉపయోగం ఏముంది? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక వంద బిల్లులు పాస్ చేసింది వాళ్ళు ఉన్నటువంటి ఐదేళ్ల కాల సమయంలో. ఆ వంద బిల్లులను వీళ్ళ దగ్గర పెట్టుకుని ఉంచుకుంది. As soon as possible time ఉంది కాబట్టి మేము ఎప్పుడోకప్పుడు చెక్ చేసి వెరిఫై చేసి ఆమోదిస్తామంటే ఎలా కుదురుతుంది? యాక్చువల్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో న్యాయం ఉంది. మూడు నెలల కాలపరిమితి ఏదైతే ఉందో ఆ బిల్లును పాస్ చేయడం కానీ, తిరిగి వెనక్కి పంపించడం కానీ, లేకపోతే రాష్ట్రపతి దగ్గరికి పంపించడంలో కానీ ఇవన్నీ కరెక్ట్గానే ఉంది. కానీ మన రాజ్యాంగంలో లేని విషయం, ఏదైనా రాజ్యాంగంలో లేని విషయం గురించి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలంటే ముందు రాజ్యాంగంలో సవరణ చేయాలి. అక్కడ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని మాత్రమే ఉంది, ఇంత కాల పరిమితి అని లేదు. దాంట్లో సవరణ చేయకోకుండా వీళ్ళు ఎలా తీర్పిస్తారో అన్నది ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో న్యాయం ఉంది, అదేవిధంగా మన రాజ్యాంగంలో లేని విషయాన్ని తీసుకొచ్చి మా మీద రుద్దటానికి మీరు ఎలా ప్రయత్నిస్తారని చెప్పి సుప్రీంకోర్టుని రాష్ట్రపతి అడగటంలో కూడా న్యాయం ఉంది. ఈ వ్యవస్థలో వచ్చినటువంటి చిన్నపాటి కాంప్లికేషన్ సిచ్యువేషన్ వీటిని చక్కదిద్దుకోవాలి మనం. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఐదేళ్ల పాటు అధికారంలోకి వస్తే కనుక వాళ్ళు కొన్ని విధి విధానాలు తీసుకొచ్చి వాళ్ళు కొన్ని బిల్లులు పాస్ చేయాలనుకుంటారు. కొన్నాటిలో వాళ్ళ స్వార్థం ఉంటుంది, కొన్నాటిలో ప్రజలకి ఉద్దేశపూర్వకంగా మంచి జరగాలన్నది ఉంటది. సో స్వార్థపూర్వకంగా ఉన్నటువంటి బిల్లులను ఆపేయటం తప్పులేదు, గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఆపేయడం తప్పులేదు. అందుకనే వాళ్ళని పెట్టుకున్నాం మనం, గవర్నర్ని రాష్ట్రపతిని ఆ బిల్లులు ఆమోదించడానికి ఎందుకు పెట్టుకున్నాం? ఏదన్నా స్వార్థపూరితమైన బిల్లులు పాస్ అవ్వకోకుండా ఉండటానికి వాళ్ళని పెట్టుకున్నాం. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా బిల్లులు పాస్ చేస్తే కనుక అందులో చట్టానికి వ్యతిరేకంగా ఏదన్నా ఉన్నా, లేకపోతే ప్రజలకు వ్యతిరేకంగా ఏదన్నా ఉన్నా అవి ఆమోదించుకోకుండా తిరిగి వెనక్కి పంపించేసే అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు వెనక్కి పంపించట్లేదు, ఎక్కువ కాలపరిమితి ఎందుకు తీసుకుంటున్నారు? ఇక్కడ మనం ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఇదే.
దీనివల్ల ఒకవేళ ప్రజలకి మంచి జరిగే బిల్లులు ఏమన్నా పాస్ అయినా అవి కూడా ఆగిపోతున్నాయి కదా. ఒక కాల పరిమితి అనేది ఉంటే కనుక ఖచ్చితంగా సచ్చినట్టు పాస్ చేయాల్సి ఉంటుంది, లేకపోతే రిజెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు రిజెక్ట్ చేసి చేసాము అన్న దానికి కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక జవాబుదారీతనం ఉంటుంది. ఇప్పుడు ఏముంది, జవాబుదారీతనం ఏం లేదు. బిల్లు వస్తే కనుక వాళ్ళ దగ్గర అట్టి పెట్టించుకుంటున్నారు, దాంట్లో తప్పులు ఉన్నాయో లేదో అన్నది చెప్పట్లా బయటికి. టైం టేకెన్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఆ టైం టేకెన్ ఎక్కువ లేకోకుండా త్వరితగతిన బిల్లులు పాస్ చేయాలా వద్దా అన్న డెసిజన్ తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది అంతే. ఇక్కడ ఎవరిని తప్పు పట్టలేం. బట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఒక కారు కొనడానికి వెళ్ళారు, ఆర్డర్ పెట్టారు. ఆర్డర్ పెట్టిన తర్వాత సో మీకు అంతా నచ్చింది, చెక్ చేసుకున్నారు, అందులో మైనస్లు ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి, ప్లస్లు ఎక్కువగా ఉన్నాయి, దానివల్ల ఎక్కువ నష్టం జరగదు. సో ఆ కారు కొనుక్కుందాం అనుకున్నారు, ఆర్డర్ పెట్టారు. వాడు ఒక త్రీ మంత్స్లో ఇస్తాన్నాడు. వాడు త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత కూడా ఇవ్వట్లా. అది సిక్స్ మంత్స్ అయింది, సెవెన్ మంత్స్ అయింది, ట్వెల్వ్ మంత్స్ అయింది. సో దాని మీద మీకు ఏమవుతుంది? మీరు త్రీ మంత్స్ బ్యాక్ మీ ఇంట్లో కారు ఉండాలి అనుకుంటే కనుక అది ట్వెల్వ్ మంత్స్ తర్వాత కారు వచ్చింది. వాడు ఒక డెడ్ లైన్ పెట్టిన తర్వాతనే, ఒక త్రీ మంత్స్కి మీకు కారు అందిస్తానన్న తర్వాతనే వాడు అంతా లేట్ చేసాడు. ఒక డెడ్ లైన్ అనేది లేకపోతే కనుక ఇంకే విధంగా పనిచేస్తారో ఒకసారి మీరే ఆలోచించండి.